విజ్ఞప్తి చేస్తూ స్పీకర్ గారికి నేను ఒక మహిళా నాయకురాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మహిళలంటే గౌరవం లేని పాడి కౌశిక్ రెడ్డి లాంటి వాళ్ళు అసెంబ్లీలో ఉండే అర్హత లేదు, వీళ్ళని వెంటనే డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మీడియా సోదరులకి నమస్కారం. మాట్లాడితే పాడి కౌశిక్ని ముందర పెట్టి పబ్బం గడుపుకుంటున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు స్వతహాగా మీ పార్టీలో ఎదిగినటువంటి ఒక్కరు కూడా వచ్చి మాట్లాడతలేరంటే బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. నిజంగానే బీఆర్ఎస్ నాయకులకి నిజంగా ఉద్యమంలో పోరాటం చేసి ఈరోజు కొంత భాగం మిగిలిపోయినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడట్లేదు అంటే వాళ్ళ చరిత్ర పూర్తి స్థాయిలో గమనించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక్కళ్ళు కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడతలేరు. గతంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే లేకపోతే ఇంకో ఎమ్మెల్యే ఇద్దరు ముగ్గురు మాట్లాడుతుండే, లేకపోతే సుమన్ మాట్లాడుతుండే. ఇప్పుడు వాళ్ళ ప్లేస్లో రీప్లేస్మెంట్ పాడి కౌశిక్ రెడ్డి వచ్చిండు. పాడెక్కే సమయం దగ్గరకు వచ్చింది కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండు. ఆవేశం ఎక్కువైపోయింది, ఆవేశంలో ఆలోచన తక్కువైపోయి వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తుండు. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీ మీద కాదు, మా తెలంగాణలో ఉన్నటువంటి అరభాగం కన్నా ఎక్కువగా 51% ఉన్నటువంటి మహిళల్ని ఉద్దేశించి నువ్వు ఏదైతే అవమానం చేసినావో దాని గురించి మాట్లాడదలుచుకున్నాను. నేను మాట్లాడితే కాంగ్రెస్ పార్టీని తిట్టి తిట్టి పోస్తున్నావు కదా, అసలు తెలంగాణలో, తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణలో తెలంగాణ కోసం కొట్లాడినటువంటి భాగస్వామ్యం ఎంత నువ్వు? ఆంధ్ర పెత్తందారులకు పబ్బం కట్టి నువ్వు ఆ రోజు వైఎస్ఆర్సీపీ రాళ్లు పట్టుకొని తెలంగాణ ఉద్యమకారులని తరలించి కొట్టినటువంటి చరిత్ర నీది. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తల్లి సోనియా గాంధీ, తెలంగాణ ఉద్యమకారులు ఎంతోమంది పోతే వచ్చినటువంటి ఈ తెలంగాణలో నీ పాత్ర ఎంత అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యం. నువ్వు అన్నిటికన్నా ముఖ్యం, నిమిషానికి ఒకసారి అందరినీ తిట్టడం నేర్చినటువంటి పాడి కౌశిక్కి అడుగుతున్నా, ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నువ్వు ఉన్నావు అంటే నీ బిడ్డని నీ భార్యని అడ్డం పెట్టుకొని ఆ రోజు ఓటర్లకి సెంటిమెంట్తో మాకు ఓటేయకపోతే మేము పాయిజన్ తిని చచ్చిపోతాం, సూసైడ్ చేసుకుంటాము అని మాట్లాడినటువంటి నువ్వు నీ భార్య కొంగు జాచి తెలంగాణ ప్రజలకు, నీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అడిగినటువంటి విషయం మర్చిపోయినవా? మరి అక్కడ ఉన్నటువంటి ఓటర్లు నీకు ఓటేస్తే వాళ్ళు మహిళలు కాదా? ఈరోజు మహిళల్ని అవమానపరిచి గాజులు చీర సారే పంపిస్తా నువ్వు అని మాట్లాడినావు, మొగోళ్ళైతే అని మాట్లాడినావు. అదేందో నీకే తెలవాలి కానీ దాని విషయం నేను అంత పెద్దగా పోదలుచుకోలేదు. కానీ దమ్ముంటే అని మాట్లాడినావు. నీకు ఎంత దమ్ముందో అందరికీ తెలుసు. కాంగ్రెస్లో పెరిగి రాహుల్ గాంధీ పక్కన డ్రైవింగ్ చేసి కూర్చున్నటువంటి నువ్వు రాహుల్ గాంధీని ప్రశ్నించే స్థాయికి పోయినావు అంటే అసలు ఎక్కడి నుంచి రాజకీయం నేర్చుకున్నావు? నీకు అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, నీకు ఒక లీడర్గా తయారు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని మాటి మాటికి తిట్టి ఏఐసిసి మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత ఎంపీ, మరి ఈరోజు ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీని ప్రశ్నించి పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్న నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వే మాట్లాడాలి ఈ పార్టీల గురించి, ఫిరాయింపుల గురించి. వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. అడక తినేటానికి 60 ఊర్లంట, వండుకొని తినేటానికి ఒక్కిళ్ళంట. ఇట్లా కేసీఆరే వేరే పార్టీ నుంచి వచ్చి పార్టీ పెట్టుకున్నాడు. టీడీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి అన్ని పార్టీలు తిరిగేసి వచ్చినటువంటి మీ నాయకుని గురించి మాట్లాడాలి కదా నువ్వు. ముఖ్యంగా 12 మంది ఎమ్మెల్యేలని కొనుగోలు చేసినప్పుడు ఈ పార్టీలు ఉంటేవి కదా నువ్వు, అప్పుడు ఎందుకు నోరులు ఇవ్వలేదు నీకు? అంటే ఈడుండి ఆడ అన్నం తిన్నావా నువ్వు? 12 మంది వెళ్ళిపోయినప్పుడు ఇదే మాట ఎందుకో మాట్లాడలేదు? ఆ రోజు నువ్వు పార్టీలో భాగస్వామ్యం కదా, ఇప్పుడంటే శాసనసభ్యునివి, కానీ అప్పుడు కూడా నువ్వు పార్టీలో ఒక నాయకునివి కదా, అప్పుడు కూడా ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడలేవు? కేసీఆర్ని ఇన్ని తిట్లు తిట్టలేవు ఎందుకో నువ్వు? మరి ఈరోజు ఎందుకు అనంటే కేటీఆర్ని పొగిడితే, కేసీఆర్ని పొగిడితే రేపు పొద్దున ఒక పెద్ద హోదా ఏమన్నా ఇచ్చి కేటీఆర్ తర్వాత స్థానం ఇస్తారేమో అనుకోని నువ్వు ఆశపడుతున్నావు. కేసీఆర్ ముంచుట్ల నంబర్ 1 అని నీకు తెలియదేమో, కేటీఆర్ అంతకన్నా ఎక్కడ ముంచుట్ల నంబర్ 1. నువ్వు తిట్టి నువ్వే అనవసరంగా రేపు పొద్దున ఇందాక మా సోదరి చెప్పినట్టు డిస్క్వాలిఫై అయినా అవుతావు, లేకపోతే మహిళలతో చెప్పు దెబ్బలన్నా తింటావు. వాళ్ళకేం పోయింది, వాళ్ళకేం నొయ్యలేదు. నీతో తిట్లు తిట్టిపించి నీదే జీవితం నాశనం అయ్యే పరిస్థితికి తీసుకొస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి మహిళల్ని అవమానపరుస్తున్న నువ్వు ఒక తల్లికి పుట్టలేదా? ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోలేదా? నీకు పుట్టినటువంటి ఆడపిల్ల బిడ్డ కాదా? కేవలం కేసీఆర్ బిడ్డ కవిత లిక్కర్ వ్యాపారం చేసి జైలుకు పోతే ఆమె అంతకుముందు బతుకమ్మ ఆడినటువంటి తెలంగాణ బిడ్డ ఆమె ఒక్కతే మీ బీఆర్ఎస్ పార్టీలో మహిళ. ఆమె జైలుకు పోయినా పర్వాలేదు, ఆమె లిక్కర్ వ్యవహారం చేసినా పర్వాలేదు, కానీ తెలంగాణలో ఉన్నటువంటి మహిళల్ని మీరు అవమానిస్తారా? ఏడిపోయింది కవితమ్మ బయటికి రావాలి అని అడుగుతున్నాను నేను. ఆమెకు స్వాగతం పలికినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ బతుకమ్మ ఆడినటువంటి తెలంగాణ మహిళల్ని ఈరోజు అవమానపరుస్తున్నాడు. నీకేమైనా శాతనైతే దమ్ముంటే కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల విషయం మాట్లాడదలుచుకోకుండా నీకు దమ్ముంటే వాళ్ళతో పోటాపోటీగా మాట్లాడు, వాళ్ళతో యుద్ధం చెయ్యి. కానీ మహిళలని అఘోరపరిచి మహిళల్ని ఉద్దేశించి గాజులు పంపిస్తా, చీరలు కట్టుకో, చీరలు కట్టుకొని మాట్లాడు, చీరలు కట్టుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, చీరలు కట్టుకొని వచ్చి వ్యవహారం చెయ్యి అని మాట్లాడుతున్నావు. మేమందరం ఇక్కడ మహిళలం ఉన్నాం, మేము కూడా నాయకులం ఉన్నాం, చీరలే కట్టుకుంటాం మేము కూడా.
మరి మేమందరం రాజకీయం చేయట్లేదా? మేమందరం నాయకులుగా ఎదగలేదా? మేమందరం వ్యవహారం చేస్తలేమా? అంటే చీరలు కట్టుకున్న వాళ్ళందరూ శాతగానోళ్ళ? శాతగానోళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది బీఆర్ఎస్ దొంగలందరూ అనేది ఈ సందర్భంగా తెలియజేయాలి. దొంగలందరూ కలిసి ఊళ్ళు అమ్ముకున్నట్టు మీరు అందరు కలిసి ఊళ్ళు అమ్ముకొని 12 మంది పోయినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కండువా కప్పలేదు కేసీఆర్ అని చెప్తున్నావు ఈరోజు. 12 మంది ఆయన ఫామ్ హౌస్లో నుంచి బయటకు వస్తే కదా ఒక్కొక్కరు కండువా కప్పేది. 12 మందిని ఒక్కసారి బర్ల దొడ్డిలో బర్లను కొన్నట్ల కొనుక్కొని ఒకళ్ళకి మంత్రి పదవి ఇచ్చి, ఒకళ్ళకి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చి, ఒకళ్ళకు కాంట్రాక్ట్లు ఇచ్చి, ఒకళ్ళకేమో చైర్మన్ పదవులు ఇచ్చి, ఇట్లా రకరకాలుగా పదవులు ఇచ్చి బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు మీ నాయకుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మీ నాయకులు పదవులు ఇవ్వచ్చు, పార్టీ ఫిరాయింపులు చేయొచ్చు, సిఎల్పిని విలీనం చేసుకున్నాని ప్రకటించవచ్చు. ఇన్ని చేసినటువంటి వాళ్ళకు ఒక్క మాట కూడా మాట్లాడు నువ్వు. ఎందుకంటే ఏ ఇంట్లో తిని ఆ ఇంటి మాటలు మాట్లాడేటో నువ్వు. ఈడున్నప్పుడు ఈడ, ఆడున్నప్పుడు ఆడ, ఏడుంటే ఆడ మాటలు ముచ్చట్లు నీవి. అరే సిగ్గుండాలే నీకు పాడి. ఏ పరిస్థితిలో నుంచి నువ్వు గెలిచినవో ఆ రోజు కాంగ్రెస్లో ఉండి నేను 5-5 వేలు ఇస్తా, 10-10 వేలు ఇస్తా, సభకు రండి అని కాంగ్రెస్లో నేను టీఆర్ఎస్లో చేరుతున్నా, నాకు టీఆర్ఎస్ టికెట్ ఇస్తా అన్నదని కాంగ్రెస్లో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడు. నీకెందుకు సస్పెండ్ అయినావో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో నుంచి ఎందుకు తీసేసిండ్రో ఓసారి గుర్తు చేసుకో. ఈ చరిత్ర దరిద్రం కూడా చరిత్ర నీది. ఇట్లాంటి వచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి శుద్ధపూస మాటలు చెప్పి నేనేదో పతివ్రతను, ప్రతివ్రత శిరోమణికే నేను అధ్యక్షుణ్ణి అన్నట్లా మాట్లాడితే నీ చరిత్ర ఎవరికి తెలియదు. ఇంకొకసారి గిట మహిళల్ని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ నువ్వు వ్యంగ్యంగా కానీ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినావు అని అంటే చెప్పు దెబ్బలు కొడతారని మా సోదరు చెప్పినట్టు వాళ్ళు ఎవరో తెలంగాణ ప్రజలు కాదు, మేమిడ వేదిక మీద ఉన్నటువంటి 5 మందిని చెప్పు దెబ్బలు కొట్టడానికి. ఇంతకు మించి నేను మాట్లాడదలుచుకోలేదు. బహిరంగంగా మహిళా సమాజానికి మొన్న కేటీఆర్ మహిళల్ని అగౌరవపరిచే, అంతకుముందు నువ్వు గవర్నర్ని అగౌరవపరిస్తే, మళ్ళా మొదలైన సీతక్కని అసెంబ్లీలో అవమానపరచును, ఇప్పుడు మళ్ళీ వచ్చిన మహిళల్ని అవమానపరచడానికి నీకు అసలు మామూలుగా లేదు. నీకు ఓసారి పడితే కానీ నీకు అర్థమయ్యేటట్ల లేదు. నువ్వు బయటికి ఎట్లా వెళ్తావు చూస్తాం బిడ్డ, క్షమాపణ చెప్పకపోతే అని తెలియజేస్తున్నా.
ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. శోభక్క, సుజాతక్క మాట్లాడిండ్రు. నిజంగా వాళ్ళు చాలా విజ్ఞతతో మాట్లాడిండ్రు. కానీ పాడే, ఆయన పేరు పాడి, కానీ పాడే కౌశిక్ రెడ్డి అని పెట్టాలి మనం. ఎందుకంటే పాడగట్టే రోజు దగ్గరకు వచ్చింది కాబట్టి అంటే ఆ పూలు గాజులు చీర కట్టుకున్న వాళ్ళు చేతగానోళ్ళని ఆయన దృష్టిలో. అంటే మేమే తెలంగాణ మహిళలందరం కూడా పూలు గాజులు చీర పట్టిస్తాం, కట్టుకొని తిరుగు. చేతగానోడు అంటే నువ్వు బ్లాక్ మెయిలింగ్లో నెంబర్ 1 గజ దొంగ ఎవరంటే కేసీఆర్ని మించిపోయినావు నువ్వు. ఈరోజు తెలంగాణ మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా మాట్లాడినావు నువ్వు. సిగ్గు శరం కొంచెమైనా ఉండాలి. పక్కన బిడ్డను పెట్టుకొని పక్కన భార్యను పెట్టుకొని నా బతుకు ఓటేయకపోతే నేను చచ్చిపోతాను బ్లాక్ మెయిలింగ్ చేసి ఇలా గెలిచినోడివి. మాకు కాదయ్యా పంపించేది, కేటీఆర్కి కేసీఆర్కి పంపి, మాకు కాదు పంపించాల్సింది, మహిళలకు కాదు పంపించాల్సింది, వాళ్ళకి ఫస్ట్ పంపిస్తే వాళ్ళు నిజంగా మా చేతగానోళ్ళ, ఇలా కేటీఆర్ చేతగానోడా కేసీఆర్ చేతగానోడా తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఇవాళ ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీలో మహిళలకు ఎట్లా గౌరవం లేదు, కాంగ్రెస్ పార్టీ ప్రతి మహిళను గౌరవించి ఈ స్థానంలో ఈ స్థాయిలో కూర్చోబెట్టిందంటే తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. ఇవాళ నీకు ఏదో నోరు ఉందని ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా హీరో అయితే కాదు, అతి త్వరలో నీకు పాడగట్టే రోజు దగ్గరకు వచ్చింది. ఇక నిజంగా కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు ఈరోజు ఏదో మాట్లాడుతున్నాం కానీ మాకు తెలంగాణ మహిళలు చేతగాలని అన్నావు కదా, సరే మేమేందో కూడా చూపిస్తాము త్వరలో. ఒక్కటే చెప్తున్నాం, ఈరోజు నువ్వు మాట్లాడేటప్పుడు నీ విధానం అనేది నేర్చుకో. నువ్వు నేర్చుకోపోతే ఎట్లాగో మీ అమ్మ ఆడదే, నీ భార్య ఆడదే, నీ బిడ్డ యుక్త వయసు వచ్చింది, నిన్ను చూసి నీ బిడ్డ కూడా నేర్చుకుంటుంది. ఫస్ట్ తల్లిదండ్రుల సంస్కృతి ఎట్లుంటుందో పిల్లలకు కూడా అట్లనే వస్తుంది. నీ బిడ్డను కూడా అదే దారిలో పెంచేలా ఉన్నావు. వద్దమ్మా, నీ బిడ్డ కూడా చెప్తున్నా ఈ వేదిక నుంచి, మీ అయ్యని చూసి చెడిపోతావు, మంచి దారిలో నడవమని చెప్తున్నాం. గాంధీ భవన్ సాక్షి వేదిక ఇవాళ మహిళలము మాకు అన్ని తెలుసు. తెలంగాణ ఉద్యమంలో వంట చేసినాం, వార్పు చేసినాము, ఇవాళ ఉద్యమాలు చేసినాము, ఇంట్లో వంట చేస్తాము, నీలాంటి వాడు వస్తే పాడ కూడా పడతాం. కాబట్టి ఇవాళ గాంధీ భవన్ సాక్షి చెప్తున్నా, ఇంకొకసారి నువ్వు క్షమాపణ చెప్పలేదనుకో, ఎందుకంటే శోభక్క చాలా రెస్పెక్ట్గా డిస్క్వాలిఫై కాదు కానీ కంపల్సరీ నువ్వు చేత అటు ఇటు కానవని నేనంటున్నా. నిజంగా కూడా నీకు పాడగట్టే రోజు వస్తేనే నిన్ను ఉదాహరణ తీసుకొని ఇంకో మగవాడు ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడు. చేతగానాలను మొత్తం కేసీఆర్ దగ్గర చేర్చుకుంటాడు. ఇలా తెలంగాణ భవన్ ఒకటి కెరా పెట్టుకుంటారు, ఎస్సీలను దళితులను ప్రెస్ మీట్లకు వాడుకుంటారు. వాళ్ళ మనోభావాలతో మీకు అవసరం లేదు, వాళ్ళ సంక్షేమం మీకు అవసరం ఉండదు. ఇలాంటి టైం వచ్చినప్పుడు ఎక్కడ ఫామ్ హౌస్లో కేటీఆర్ పాడుకుంటాడు, కేసీఆర్ పాడుకుంటాడు, బిడ్డ ఢిల్లీకి వెళ్ళి వచ్చింది, ఇక ఆమె దేశాన్ని ఉద్ధరించినట్టు ఏదో ఎలుగబెట్టిందట, ఇక ఘన స్వాగతం పలికి పోయి ఫామ్ హౌస్లో బండి పెట్టిరు. అది పోయి చూసుకోండి మీరు. ఇంకొకసారి తెలంగాణ మహిళల జోలికి వచ్చిందనుకో ఖబర్దార్ అని చెప్పి ఈ వేదిక ద్వారా పాడి కౌశిక్ రెడ్డి, నువ్వు ప్రెస్ మీట్ పెడతావా లేకపోతే మొన్ననే మీ కేటీ రామారావుకు మా వచ్చి మొన్న వచ్చేసి క్షమాపణ ఎట్లా చెప్పిండో నువ్వు కూడా అట్లా వచ్చి, ఎందుకంటే మీకు నోరు దురుసులు బాగున్నాయి, మీకు దుల తీరాలంటే ఎలా మా తెలంగాణ మహిళలందరూ కూడా ఒకసారి దెబ్బలు పడాల్సిందే. కాబట్టి ఈ వేదిక నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి గాంధీ భవన్ వేదికగా నేను మీకు అందరూ కూడా ప్రెస్ సోదరులు కూడా చెప్తున్నాను, ప్రెస్ సోదరులకు కూడా చెప్తున్నాను, ఇట్లాంటి విషయాలు కొంచెం వైరల్ చేయాలి. చేస్తేనే ఈ టీఆర్ఎస్ అటు ఇటుగా ఉన్న కొడుకులకు కూడా కొంచెం సిగ్గు శరం అనేది వస్తుంది. తెలంగాణ మహిళ ఆత్మగౌరవ దెబ్బతినేలాగా కూడా ఇంకొకటి ఎవరు కూడా మాట్లాడాలని చెప్పి గాంధీ భవన్ సాక్షి చెప్తున్నా.
ఆడిబుల్. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న సోదరిమణులు ఇందాక చాలా గట్టిగా ఘాటుగా స్పందించిండ్రు. మిస్టర్ కౌశిక్ రెడ్డి ముందుగా బయటికి వచ్చి బేషరతుగా సారీ చెప్పి తర్వాత బయట తిరుగు. గతంలో కూడా నీ సంస్కృతి అంతా ఇట్లానే ఉంది. గవర్నర్ని, మహిళా గవర్నర్ వస్తే ఆవిడని, మొన్న అసెంబ్లీలో సీతక్కని, మొన్న మీ నాయకుడు యథా రాజా తదా ప్రజ అంటారు కదా, మీ యువరాజు మాట్లాడిందే అఫ్కోర్స్ మీరు రిపీట్ చేసిండ్రు. మొన్న రికార్డింగ్ డ్యాన్స్లని ఆయన మాట్లాడతాడు. ఇవాళ అదే పార్టీలో ఏందో పుట్టిన పర్సన్ ఇంక అందులోనే ఉండి అందులోనే పురుడు పోసుకొని అందులోనే పెరిగినట్టుగా మాట్లాడుతున్నావు ఇక వాళ్ళతోనే. సో వాళ్ళతో తిరిగి తిరిగి 6 నెలల సావాసం చేస్తే వారు వీరవుతారు అన్నట్టుగా మొత్తం పోయి మారిపోయినావు మొత్తానికే. పరకాయ ప్రవేశం చేసి మాట్లాడుతూ ఏం మాటలు అవి అంటే, గతంలో కూడా మీ పార్టీ వాళ్ళు మాట్లాడినప్పుడు సంజక్క లాంటి వాళ్ళు, పౌర సమాజం అంతా కూడా గట్టిగా బుద్ధి చెప్పిండ్రు. అయినా సరే మీకు బుద్ధి రాలేదు. మళ్ళా ఇప్పుడు చీర గాజులు పట్టుకొని పంపిస్తావు. ఏదైనా ఉంటే కోర్టు చూసుకుంటుంది, స్పీకర్ గారిని చూసుకోమన్నారు. It's in their limits. నిన్ను ముందుగాల మీ పార్టీల ఆటలో అరటిపండులాగా వాడుకుంటున్నారు ఇందాక సోదరి చెప్పినట్టు. మధ్య మధ్యలో ఊర్లల్లో నాటకాలు అవుతాయి, వీధి నాటకాలు చేసినప్పుడు బాగోతాలంట. క్యారెక్టర్స్ మధ్యలో ఈ బుడ్రకాన్ వేషాలు వస్తాయి. ఇవాళ దాకా ఇంట్లో వంటి మేరే నామ్ కిర్కోంటి అనుకుంటా వేషం కడతారు. సో అట్లా వచ్చి నిన్ను వాడుతూ ఉన్నారు లిటరల్గా. మరి ఎక్కడికి పోతావో ఆలోచించుకో. ఇవాళ ఆయన బిడ్డ సేఫు, ఆయన కొడుకు సేఫు, అల్లుడు ఓ పక్కన నిన్నో పక్కన వాడుతూ ఉన్నాడు. జాగ్రత్త కౌశిక్ రెడ్డి. సరే, డిస్పైట్ ఆఫ్ మమ్మల్ని ఇంత కించపరిచినా కూడా ఒక సోదరిమణిగా నీకు చెప్తా ఉన్నా, ఒక సలహా ఇస్తున్నా, తీసుకో. రేపు పొద్దటి నాడు నీ బతికేమవుతుందో ఆలోచించుకో. తర్వాత ఇందాక వాళ్ళు చెప్పిండ్రు, వీడియోస్ మా దగ్గర ఉన్నాయి, ఇక ఒకసారి చూస్తామంటే మీకు కూడా అందరికి చూపిస్తాం, మళ్ళీ ఒకసారి మర్చిపోగలరు అందరని. ఇగో ఆయన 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 భార్య, ఇగో ఆమె కొంగు జాసి అడుగుడు.
ప్రజలారా అందరికీ కూడా నా నమస్కారం.
2018లో కూడా నేను పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అనేక ఇబ్బందులకి గురైనప్పటికీ ఏనాడు కూడా మిమ్మల్ని నేను విడిచిపెట్టిపోలేదు. మీ కష్ట సుఖాలలో నేను పాలు పంచుకున్నా. దయచేసి ఈ ఒక్కసారి మీ అందరూ నా కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను. ఈ గుండె అలసిపోయింది, ఈ గుండె బరువెక్కింది, ఈ గుండెని మీరే కాపాడుకోవాలని నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను.
మీ గుండెనేమో అలసిపోయింది, మీ ఆవిడనేమో కొంగు చాపింది. వినండి, ఇది మీదే కదా రికార్డు.
జై తెలంగాణ, జై కేసీఆర్.
అయితే ఇట్లా
కారు గుర్తుకే మన ఓటు.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు.
ఇగో ఈమెనేమో కొంగు చాపింది.
నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ.
సో ఇట్లా పెట్టుకొని తర్వాత జైత్రయాత్ర గెలిచి వస్తే జైత్రయాత్ర చేస్తా, లేకపోతే శివయాత్ర చేయండి, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి ఇవాళ వచ్చి ఇక ఆయన మాట్లాడతాడు కౌశిక్ రెడ్డి. ఇంకేం మాట మాట్లాడతాడంటే రేవంత్ రెడ్డి గారట అందులోకెళ్ళి ఇళ్ళకి వచ్చిన వాళ్ళనట తడి బట్టతో గొంతు కోసాడట. గొంతు కోస సంస్కృతి నువ్వు ఉన్న సదరు బీఆర్ఎస్ పార్టీ నాయకుంది. ఆయన పార్టీ పెట్టిన రోజు 25 మంది పోలిట్ బ్యూరో సభ్యులు ఉంటే ఒక్కడు కూడా మిగిలిన లాస్ట్కి ఏకో నారాయణ ఆయనే మిగిలిండు. అంటే అడ్డొచ్చిన వాళ్ళందరిని అడ్డంగా జరిపేస్తూ రేపు ఆయనకు అధికారంకు చేరువవుతున్న టైంలో ఎవరెవరైతే ఆయనకు థ్రెట్ అనుకున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలుసు తెలంగాణ సాధన సమితి నరేంద్ర గారిని, నవ తెలంగాణ దేవేందర్ గౌడ్ గారిని, తల్లి తెలంగాణ విజయశాంతి గారిని, తర్వాత ఆంజనేయ రెడ్డి గారిని, విజయ రమణారావు గారిని, గాదా ఇన్నయ్య గారిని, ఇక మస్తున్నది అసలు లిస్టు, పెద్ద లిస్టు ఉన్నది. అందరం కూడా బాధితులమై ఉన్నోళ్ళం. సో అట్లా మనం కూడా అదే అక్క చెప్తాం. సో ఇట్లా మనం మమ్మల్ని అందరినీ కూడా వాడుకొని నువ్వు ఉద్యమం చేసినప్పుడు ఏడికేలు వచ్చినాయి, నీకు డబ్బులు ఏడికేలు వచ్చిండ్రు. ఇదే మహిళలు ఆరుగాలం కష్టం చేసిండ్రు, రోడ్డు మీద వంట వార్పు చేసిండ్రు. ఇవాళ తెలంగాణ ఇచ్చిన తల్లి కూడా మహిళనే, సోనియా గాంధీ గారే కదా. నిండు సభలని నాయకుడు చెప్పిండు ఆ రోజు, ఏమని చెప్పిండు? Without Sonia Gandhi's initiation it wouldn't have happened అని నిండు సభలో చెప్పిండు ఆయన. Telangana would have left as a dream అని చెప్పిండు ఆయన. సో బుద్ధి తెచ్చుకొని జర ఇంకొకసారి హోస్ట్లో ఉండి మాట్లాడితే మంచిగా ఉంటుంది. తెలంగాణలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహిళలను ఎంత గౌరవిస్తుందో ఇవాళ ఇన్సిడెంట్స్ మీరు చూసిండ్రు. నిన్ననే ముఖ్యమంత్రి గారు ప్రకటించిండ్రు చూసిండ్రా, మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు. అంత చక్కటి రాజకీయం చేస్తూ ఉన్నాం ఇవాళ, చక్కటి స్ఫూర్తి అందరికీ కూడా. సాయుధ రైతాంగ పోరాటంలో అసూలు బాసింది ఇవాళ సాకలి ఐలమ్మ వారసులం అనుకుంటా నీ నాయకుడు ప్రతి వేదిక మీద మాట్లాడుతూ, సరే ఇవాళ వాళ్ళ ఐలమ్మ గారి మనవరాలు కూడా ఆ అమ్మాయికి ఇవాళ మహిళా కమిషన్ల మెంబర్గా కూడా ప్రకటించిండ్రు గౌరవ ముఖ్యమంత్రి గారు. అట్లాంటి ఆయనను పట్టుకొని ఎవరు ఎవరు వాడుకున్నారు, ఎవరు ఎవరు తడి గుడ్డతో గొంతులు కోసిండ్రో అది తెలుసుకోవాలి ముందుగాల. మాట్లాడేటప్పుడు ఇక పోతే అన్నీ కూడా దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇక పెద్ద లిస్ట్ ఉంది మీ గురించి మాట్లాడితే. 2014లో మీరు ఎంతమందిని తీసుకున్నారు, 2018లో అయితే అప్పుడు మీకు తెలియదు, because మీరు ఇక్కడ సైడ్ ఉండే అప్పుడు. 18లో గెలవంగానే మళ్ళీ వాళ్ళు 14 మందిని తీసుకున్నారు, వాళ్ళకి సరిపోదు అన్నట్టుగా. సో ఇంతమందిని తీసుకొని పార్టీలనే విలీనం చేసిండ్రు మీరు. ఇప్పుడు చెప్పినా కదా మూడు తెలంగాణ సాధన సమితి ఇవన్నీ మచ్చుతునకలు, జస్ట్ ఎగ్జాంపుల్స్.
నవ తెలంగాణ, తల్లి తెలంగాణ లాంటి వాళ్ళను, ఇట్లాంటి వాళ్ళను మీరు ఇంకా కూడా ఉపేక్షించొద్దు అని చెప్పేసి అందరికీ కూడా చెప్తా ఉన్నాం. ఓపెన్గా కూడా ఇవాళ అక్క వాళ్ళు చెప్పినట్టుగా అందరం వెళ్ళి కంప్లైంట్ కూడా ఇస్తాము. తర్వాత సుమోటోగా తీసుకోవాల్సిందని మహిళా కమిషన్కి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. పౌర సమాజంలో ఉన్న మహిళలు కూడా అందరు కూడా మీరందరు కూడా మా వెంట రావాలి. ఇవాళ మన ఈ కాంగ్రెస్ వాళ్ళకు జరిగిన అవమానం కాదు ఇది, మహిళలకు జరిగిన అవమానం ఇది. సో అందరు కూడా మా ఈ పోరాటంలో మాతోనే కలిసి వస్తారని చెప్పి అనుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అందరికీ ఒక్కసారి ఏంటంటే చివరిగా పదే పదే ఇట్లా ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడే సంస్కృతి మంచిది కదా రాజకీయాలలో. ఈ దేశానికి ఒక మహిళనే రాష్ట్రపతిగా ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి నాయకురాలు ఒక మహిళ సోనియా గాంధీ గారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అగ్రభాగాన కొట్లాడింది మహిళలు. అందరూ కవితలు గారు, గుర్తుపెట్టుకోండి కౌశిక్ రెడ్డి, నువ్వు చీరలు గాజులు ఆడవాళ్లను కించపరిచే విధంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చూపించినావు కదా, మేము కూడా నీకు ఒకటి చూపించాలనుకుంటున్నాము. ఇంకొకసారి ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడితే ఇదే చెప్పుతోని చెప్పులు తీయాల్సి వస్తుంది. అందుకే మిస్టర్ కౌశిక్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆడవాళ్ళను కించపరిచే విధంగా టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఇవాళ మేము ఈ సిచ్యువేషన్కి వస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి మాట్లాడొద్దని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఓకేనా?